అమ్మాయికే కాదు ఆ అబ్బాయికి కూడా వర్తిస్తాయి ఈ షరతులు. వీడు అన్నాడట, అలా తిరిగి ఇలా తిరిగి ఇలా తిరిగి అలా తిరిగి ఏట్రా ఎంతమంది నీకని అడిగితే అన్నాడట, మగాడినే నేను, మగాడిని అన్నాడట. నువ్వు మగాడు కాదు కుక్కవే అడుగుతున్నాను మళ్ళీ, నువ్వు మగాడు కాదు నడుతున్నాను. వావి వరుసలు బాధ్యత లేకుండా అడుగుతున్నాను, వావి వరుస లేకుండా బాధ్యత లేకుండా తిరిగి వీడు చెప్పిన కుక్కలు తిరుగుతాయి. నైతికత లేకుండా తిరిగే చెప్పిన కుక్కలు తిరుగుతాయి. నడుస్తున్నాను, ఎందుకు ఎందుకు ఇన్ని ఇన్ని స్టోరీలు ఎందుకురా నీకు అడిగితే నడుతున్నాను. మగాడంట, ఏం మగాడివి? మగాడంటే ఏంటి చెప్పనా? మగాడంటే ఏంటి చెప్పనా? విలువలకు కట్టుబడి నిలబడ్డం. సొక్కా మార్చినంత ఈజీగా లైఫ్ పార్ట్నర్ని మార్చడం కాదు, స్నానం చేసి వచ్చిన ఈజీగా లైఫ్ పార్ట్నర్ని మార్చడం కాదు. విలువలకి నీ దగ్గర విలువలు ఉంటే నువ్వు చేసుకోబోయే అమ్మాయికి కూడా విలువలు ఉన్నాయని కోరుకోవడమే మగతనం. నువ్వు చేసుకున్న మళ్ళీ నువ్వు చేసుకోబోయే అమ్మాయి, నువ్వు చేసుకోబోయే అమ్మాయి కానీ నువ్వు చేసుకోబోయే అబ్బాయి కానీ ఆ విలువలు కోరుకోవాలి. లేకపోతే కట్ చేయి. నడుతాం. ఇలాంటివి ఉన్నాయా? లేవు. ఇలాంటివి ఉన్నాయా? లేవు. ఈరోజు విలువలు ఎక్కడున్నాయి? అందుకే చూడండి, ఆ అమ్మాయిని చదువుతుంటే ఎన్నిసార్లు చదివినా మనకు విచిత్రంగా ఉంటుంది. ఆ అమ్మాయికి ఎవరో తెలియదట. ఫేస్బుక్లో కానీ ఆ అమ్మాయికి ఫేస్బుక్ ఇచ్చామనుకోండి, ఎవరికి అమ్మాయి ఈరోజు అమ్మాయి ఎవరు చెప్పండి, రివకమ్మకి ఫేస్బుక్ ఓపెన్ చేసి ఫేస్బుక్ రివకా అని పేరు పెట్టామనుకోండి, ఏదో ముందు నైస్గా ఏదో ఒక ట్యాగ్ తగిలించి ఏం అక్కరద్దండి, రెబక్కమ్మకి మాట చెప్తున్నాను, ప్రొఫైల్ పిక్ ఆమెదే పెట్టామనుకోండి, ప్రొఫైల్ పిక్ అంటే తెలుసుగా, డిస్ప్లే మీద ఉండే ఫోటో, ఆ ఎఫ్బీలో ప్రొఫైల్ పిక్ రెబక్కమ్మదే పెట్టామనుకోండి, నేను అడుగుతున్నా అండి, ఆమెకున్న ఫాలోయింగ్కి స్టార్ యాక్టర్లు కూడా పనికిరారు, అంత ఫాలోయింగ్ వస్తుంది. అలాంటి ఫేస్బుక్ ఆమెకి ఇస్తే అంటదట, సారీ సార్ నేను వాను సార్ అని చెప్తుందట. సారీ సార్ నేను వాను సార్, నాకు ఇలాంటివి నచ్చవు సార్, నాకు ఈ టైప్ యాటిట్యూడ్ లేదు సార్ అని చెప్తుంది. మురిసిపోయి ఫేస్బుక్లో వాడదు, మురిసిపోయి రకరకాల సోషల్ మీడియాలో తన ఫొటోస్, తన పర్సనల్ ఫొటోస్ పెట్టదు. ఒకవేళ వాడిన ఆధ్యాత్మిక చింతన కొరకు తప్ప ఇక దేనికి ఏ యాప్స్ తను ఉపయోగించదు. అంత చక్కటి అమ్మాయి. ఇంకేమున్నాయి తన గురించి మాట్లాడుకుంటే? తన గురించి మాట్లాడుకుంటే ఇంకేమున్నాయి? ఆమె ఎందుకమ్మా ఎంత నిష్ఠా గరిష్ట కలిగి బతుకుతున్నావంటే ఆమె కత్తిలాంటి ఒక మాట చెప్తుంది. ఆ మాట ఏంటో తెలుసా? వరుడు కొరకు ఎదురు చూస్తున్నానంట. ఎవరి కొరకు? వరుడు. సార్ నాకు తెలుసు సార్, దేవుడు పెట్టిన బ్యూటీ ఏంటంటే మనకి జెండర్ ఫీలింగ్ ఉంటుంది తెలుసు కదా, జెండర్, మగాడు స్త్రీ, స్త్రీ పురుషుడు. చాలామందికి ఓపెన్గా చెప్తున్నాను, ఏమనుకోకండి, ఎవరినైనా చూసినప్పుడు ఖచ్చితంగా ఆ మ్యారేజ్ ఈవెంట్ టైంలో అట్రాక్షన్ ఉంటుంది. దేవుడు పెట్టిన ఫీలింగ్ అది అంతే. అమ్మాయిని చూసినప్పుడు మగాడికి ఫీలింగ్స్ వస్తాయి, రావాలి, లేకపోతే నీకు హార్మోన్స్ తేడా ఉన్నాయని వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అబ్బాయిని చూసినప్పుడు తనకు కూడా సేమ్ ఫీలింగ్స్ వస్తాయి, దాన్నే జెండర్ ఫీలింగ్ అంటారు. ఖచ్చితంగా ఫీలింగ్స్ వస్తాయి. అయితే ఆ ఫీలింగ్స్ని మ్యారేజ్ అనే ఒక జోన్లో పెట్టాలట.
రెబక్కమ్మకు ఫీలింగ్స్ ఉండవంటే రెబక్కమ్మకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి. తల్లి అయినా ఆ తల్లికి కూడా సంసార విలువలు ఉంటాయంటే సంసార విలువలు ఆ తల్లికి కూడా ఉంటాయి. అయితే మరి ఏంటి తన దగ్గర అంత నిష్ఠాగరిష్ట ఏంటంటే తన దగ్గర ఒక పెద్ద మాట ఉంది. ఆ మాట ఏంటో తెలుసా? వివాహానికి పవిత్రమైన పెద్ద పీట వేసింది కనుక అంత నిష్ఠ కలిగింది. రేపు పొద్దున్న నీ భర్తకిచ్చే బహుమానం ఏంటంటే తన దగ్గర ఉన్న పవిత్రతే తన భర్తకిచ్చే అతి పెద్ద బహుమానం. అందుకే అంత అంత చక్కగా తనను తాను కాపాడుకుంటుంది, తనను తాను లోబర్చుకుంటుంది, తనను తాను తగ్గించుకుంటూ ఉంది. రెబక్కమ్మకి సంబంధంలో ఎవరుంటారు లేదో నాకు తెలియదు, కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఎవరుంటారో తెలుసా? అతిథిగా దేవుడు ఉంటాడండి. ఆశ్చర్యపోతాడు. ఇలాంటి ఇద్దరు పిల్లలు జత అవుతుంటే ఆశ్చర్యపడతారు. అందుకే మన పెళ్లి సాంగ్లు మీరు చూస్తారా, ఆ పెళ్లి సాంగ్ రాస్తున్నప్పుడు నాకు వచ్చిన థాట్స్ అన్నీ వీళ్ళిద్దరి మీదేనండి. వీళ్ళు ఆ సోలమతి వీళ్ళిద్దరు ఉన్నారు చూసారా, వీళ్ళ మీద చూడండి. ఆ పెళ్లి సాంగ్లు మీరు గమనించండి, ఇంటికి వెళ్ళిన తర్వాత చూడండి, ఒక బైబిల్ చదువుకున్న అమ్మాయి తన వయసు వచ్చే సమయానికి మ్యారేజ్ కొరకు ఎంత నిష్ఠగా బతుకుతుంది. ఒక బైబిల్ చదివే అబ్బాయి మ్యారేజ్ కొరకు ఎంత నిష్ఠగా ఎదురు చూస్తారు. ఈ నిష్ఠగా ఎదురు చూసే వారిని ఎవరు సెట్ చేస్తారో తెలుసా? దేవుడు సెట్ చేస్తాడు.